Andhra Pradesh C M Y S Jaganmohan Reddy గారికి మరోసారి సొంత కంచుకోట అయిన పులివెందులో పెను ముప్పు తప్పిందని చెప్పాలి. దీంతో పోలీసులు సైతం ఇక్కడ ఊపిరి పీల్చుకున్నారు. ఇంతకీ అసలు ఏం జరిగింది? andhra pradesh సిఎం జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రను ముగించుకొని నిన్న తాడేపల్లికి వెళ్ళిన సంగతి తెలిసిందే. ఈరోజు ఉదయాన తాడేపల్లి నుంచి బయలుదేరి పులివెందులకు వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భారీ బహిరంగ సభలో పాల్గొన్నారు. సభ అనంతరం అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ కూడా ysrcpparty తరపు నుంచి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు తన నామినేషన్ను దాఖలు కూడా చేయడం జరిగింది. అయితే కంచుకోట పులివెందులలో jagan చాలా ఉద్వేగమైన ప్రసంగాన్ని కూడా ఈరోజు కొనసాగించడం జరిగింది. తనపై సొంత వాళ్లే చేస్తున్న పిచ్చి మాటలకు బదులిచ్చారు jagan. ఇక పులివెందులలో ఇవాళ jagan పులివెందుల వైసీపీ అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసి వెళ్తున్న తరుణంలో ఒక ఊహించని సంఘటన జరిగింది. నామినేషన్ వేసి తిరిగి వెళ్తుండగా ఒక యువకుడు jagan కాన్వే వైపు చాలా బలంగా దూసుకొచ్చాడట. దీంతో అది గమనించిన పోలీస్ బందోబస్తు ముందస్తుగా వాడిని ఇమ్మీడియట్గా పట్టుకోవడం జరిగింది. jagan పైకే దూసుకెళ్లేందుకు ప్రయత్నించిన కుర్రాడిని పోలీసులు ప్రస్తుతం అరెస్ట్ చేశారు, రిమాండ్కు తరలించారు. ఎందుకు ఇంత వేగంగా కసితో రగిలిపోయి పరిగెడుతూ వచ్చావనే దానిపై ఆరాధిస్తున్నారు. ఏమీ లేదు, కేవలం అభిమానమే అయితే అది వేరే రకంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఈ యువకుడు బలంగా ఊరుకొచ్చడం, దూసుకు రావడం, తద్వారా ఏదైనా అపశృతి జరిగే కార్యక్రమాల్లో దూసుకొచ్చిన మాదిరిగానే అబ్బాయి దూసుకురావడం గమనించిన సెక్యూరిటీ, jagan సెక్యూరిటీ ఇమీడియట్గా అలర్ట్ అయ్యి వాడిని పక్కకు లాక్కొని వెళ్ళడం జరిగింది. దీంతో చాలా పెనుముప్పు తప్పింది. ఎందుకంటే ఎలాంటివి తన వద్ద లేవు. తాను ఏమైనా కత్తులు తెచ్చాడా లేదంటే ఇంకేమైనా తెచ్చాడా అని పోలీసులు ఆరాధీశారు. కానీ ఏమీ దొరకలేదు. కానీ ఎందుకైనా మంచిదని ముందస్తు జాగ్రత్తగా తనని ఇంట్రాగేషన్కు పంపారు. కౌన్సిలింగ్ అనంతరం మళ్ళీ తనను విడిచిపెట్టినట్టుగా తెలుస్తుంది. తొందర పడకండి, ఇబ్బందికి గురి కాకండి ప్రజలారా, మీకు మరీ ముఖ్యమైన, ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఒక గొప్ప స్థాయిలో నిలబడ్డ వ్యక్తి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. సీఎం దగ్గరికి వెళ్ళడం ఒక ఎత్తు, దూసుకెళ్ళడం, తవ్వుకుంటూ అందరినీ దాటేసడం, ఏదన్నా అసాంఘిక కార్యక్రమాలు చేసే ఆలోచనలు పెట్టుకోవడం కూడా తప్పే. సరే, jagan కలవాలి అనుకుంటాము, అందరం కలవాలి అంటే అది సాధ్యం కాదు. అటువైపు ఉన్నది కేవలం ఆయన ఒక్కటి మాత్రమే. మన వైపు కోట్ల మంది ఆయనను కలవాలి అనుకుంటాం, మన సమస్యలు వినాలి అనుకుంటాం. కానీ కాస్త జాగ్రత్తగా మెదగాల్సిన అవసరం ఉంది. తేడా వస్తే మాత్రం చాలా చాలా మన మన నాయకుడికి ఇబ్బంది కాబట్టి పోలీసులు సైతం కాస్త గట్టిగా దురుసుగానే ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంది, ఉంటున్నారు కూడా. తాజాగా ఇది ఒక్కసారిగా వైరల్గా మారింది. jagan పైకే దూసుకొచ్చిన యువకుడు అంటూ కూడా మనం చాలా సంచలనంగా ఈ వార్తను వెలుగులోకి తేవడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా జాగ్రత్తగా సెక్యూరిటీ చాలా కదలికలను గమనిస్తూ ముందుకు అడుగులు వేస్తుంది. ఇటీవల జరిగిన పరిణామ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవడానికి సెక్యూరిటీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అలర్ట్గా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ వీడియో లైక్ కొట్టి షేర్ కూడా చేయండి.